తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాన్ టీచింగ్ కార్మికుల సమస్యలపైన అనేక ప్రభుత్వ అధికారులకు అనేక వినతులు ఇచ్చినా కూడా ఏమాత్రం స్పందించకుండా వారిని వెట్టి చాకిరీ చేస్తున్నటువంటి పరిస్థితిని కొనసాగిస్తున్నది ప్రభుత్వాలు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం తక్షణమే నాన్ టీచింగ్ వర్కర్స్ ఏదైతుందో వాళ్ళ యొక్క సమస్యలన్నిటి కూడా పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేజీబీ అన్ని కేజీబీవీలలో నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ఇవాళ రామగుండం మండల కేంద్రంలోని కుందనపల్లి కేజీబీవీ స్కూల్ వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ యొక్క కార్మికులకు సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించాలని చెప్పి, వీళ్లకు ఈఎస్ఐ, పిఎఫ్ వెంటనే అమలు చేయాలని చెప్పి, కనీస వేతనం ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా అనేక విషయాలు మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా మరి ఫలించడం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికే అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చాం, విద్యాధికారులకు ఇచ్చాం, దీనికి సంబంధించినటువంటి ప్రభుత్వ అధికారులకు అన్ని అందరికి కూడా ఇచ్చాం. కాబట్టి స్పందించాలని చెప్పి ఈ సమస్యలపైన స్పందించి వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఐఎఫ్టీ పరంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.